कौन है बे? दिखता नहीं है साला, अंधा है, धक्का मार के जाता है। लगता है बॉम्बे में नया नया है तू।
Mister Ashok Chellaiah.
Yes.
Lakshminarayan from C B I.
Take your seat.
You are under arrest.
T D
Bombay నుంచి మాట్లాడుతున్నాను. అశోక్ చెల్లాని అరెస్ట్ చేశారు.
పోలీసా సిబిఐ?
సిబిఐ మీ ఫైల్ తిరిగి ఓపెన్ చేశారు. మీరు ఇప్పుడు ఇండియాకి రావద్దు, వాళ్ళు చాలా అలర్ట్గా ఉన్నారు. పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. Vikram, are you there?
ఇండియాకు వెళ్ళాలి, టికెట్ అరేంజ్ చేయి.
ఏ దేశానికి తీసుకెళ్తున్నారు? మీ ముఠాలో ఇంకా ఎవరున్నారు? ఏ కరెన్సీలోకి మారుస్తున్నారు? I want an answer, man. Tell me.
S K F eleven thirty eight అంటే ఏంటి? ఇది నీ లెటర్ హెడే కదా? నీ బ్రీఫ్ కేసులోంచి తీసాం, నీ ఆఫీస్ అంతా సెర్చ్ చేశాం. నీ పర్మిషన్ లేకుండా ఏం చేయను, డ్యూటీ. ఇది నిన్ను అరెస్ట్ చేయడానికి ముందు నువ్వు నీ స్వహస్తాలతో రాసిన లాస్ట్ లెటర్ కాపీ. ఎలా అంటే కింద ఉన్న ఈ వైట్ పేపర్ మీద నువ్వు రాసిన అక్షరాలు ఒత్తుకున్నాయి, నా కంటపడ్డాయి. S K F eleven three eight. ఇది ఇది కూడా నీ బ్రీఫ్ కేసులో దొరికింది. ఎవరి చంద్రలేఖ? Tell me.
కొంచెం నీరు కొంచెం నిప్పు ఉన్నాయి నా మేనిలోన, కొంచెం గరళం కొంచెం అమృతం ఉన్నాయి నా కళ్ళల్లోన, కొంచెం నరకం కొంచెం స్వర్గం ఉన్నాయి నా గుండెలోన. కొంచెం నీరు కొంచెం నిప్పు ఉన్నాయి నా మేనిలోన. నా కలలో ఎవరో వచ్చే, నా కనుల వెలుగై నిలిచే, ఓ స్వాతి చిక్కై కురిసే, అహనా మదిలో మెరుపై మెరిసే, ఈ పెదవి విరితే మడుగంట, అహనా వగలే దరిలేని అలలంట, నేడు ఈ భూమికే నీ కోసం దిగి వచ్చే తారా, తోడుగా వస్తే మురిపాలు తీరేరా.
తారాను అడిగేస్తే బంగారం ఏమన్నే, నీ ఓరా చూపుల్లో వరహాలే ఒలికేనే. నీ నవ్వుల పువ్వుల్లో ముత్యాలే దొరికేనే, ఊరించే వంపుల్లో హరివిల్లే విరిసేనే.
కొంచెం నీరు కొంచెం నిప్పు ఉన్నాయి నా మేనిలోన, కొంచెం కరళం కొంచెం అమృతం ఉన్నాయి నా కళ్ళల్లోన. కొంచెం నరకం కొంచెం స్వర్గం ఉన్నాయి నా గుండెలోన. చంద్రలేఖ చంద్రలేఖ
మనసైనా నీవాడు వినువీధిని వస్తాడే, అందాలకు బహుమతిగా సిరివెన్నెలనిస్తాడే.
కొంచెం నీరు కొంచెం నిప్పు ఉన్నాయి నా మేనిలోన. కొంచెం కరళం కొంచెం అమృతం ఉన్నాయి నా కళ్ళల్లోన. కొంచెం నరకం కొంచెం స్వర్గం కొంచెం ఉన్నాయి నా గుండెలోన.
Miss Chandralekha,
Ji.
Lakshminarayan from C B I.
Oh, what an honour. Programme చూసారా? నచ్చిందా నచ్చలేదా?
అద్భుతం, అదరగొట్టేశారు. ఏం ఫుట్ వర్క్, ఎంత గ్రేసు. నేను ఇంతవరకు ఓ కళా దృష్టితో అన్నాను sir.
K B S K B S
Thank you.
మీకు అశోక్ చెల్లయ్య తెలుసా?
ఓ బాగా తెలుసు. He's a great fan of mine. In fact నన్ను పెళ్లి చేసుకుంటావని కూడా అడిగారు.
Oh my God,
ఓ ఓ నేను వద్దన్నాను.
కరెక్ట్.
ఆయన ఇప్పుడు మా కస్టడీలో ఉన్నారు.
అశోక, ఏంటి మీరు అనేది?
రెండు మూడు రోజులకు ముందు నాసిక్ నుంచి వెస్టర్న్ ఘాట్ రూట్లో ఒక రాబరీ జరిగింది. అందులో
ఓకే, దానికి సంబంధించి మేము అశోక్ అరెస్ట్ చేశాం.
అశోక్ నా? He's just a business man. స్వతహాగా చాలా భయస్థుడు. ఆయనకి ట్రైన్లో దొంగతనం చేసే ధైర్యమే ఉంటే నేను ఆయన్ని ఎప్పుడూ పెళ్లి చేసుకునేదాన్ని.
Just minute, just minute. ట్రైన్లో వెళ్ళి దొంగిలించే ధైర్యమా? ఈ దొంగతనం ట్రైన్లో జరిగిందని మేము చెప్పలేదే, మీకు ఎలా తెలుసు?
మీరు చెప్పలే, మీ కేబీఎస్ పక్కనే నుంచుని చేతులు ఇలా ఇలా ఆడిస్తూ చెప్పారు.
K B S
చెప్పుంటాను.
S K F eleven thirty eight అంటే ఏమిటో తెలుసా మీకు? Okay, a card, a computer card ఈ సైజులో ఉంటుంది. దాని మీద హాలోగ్రాఫిక్ ఇంప్రింట్ అయి ఉంటుంది. ఎప్పుడైనా అశోక్ మీకు దాన్ని పోస్ట్లో పంపించడం కానీ లేక నేరుగా అందజేయడం కానీ జరిగిందా?
కంప్యూటర్ కార్డా? లేదే, మీరు పొరపాటుగా అతన్ని అరెస్ట్ చేశారు.
ఓకే, అప్పుడు మీరు నాతో ఆఫీస్కి వచ్చి అతన్ని ఐడెంటిఫై చేయాలి.
ఓ ఎస్, తప్పకుండా. Anything for Ashok. Written statement రాసిస్తాను. నేను చేంజ్ చేసుకోవచ్చా లేక ఇలాగే?
ఓ సారీ, కేవీఎస్
నో నో, మీరుండండి, నేను లోపల మార్చుకుంటా.
కేవీఎస్ కళాదృష్టితో చూడకండి, సరిగా చూడండి.
సార్ అశోక్ చెల్లయ్య
పోయింది. She's gone.
లోపల లేరు.
Airport, bus stand, railway station, everything has to be checked immediately on the run.